Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ప్రస్తుతం ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి, kurchi thatha arrest. అసలు ఏం జరిగింది, ఎందుకు అంటే వైజాగ్ సత్య గారిని తిట్టారు. ఇన్ని రోజులు తనతో పాటు ఉండి తనకి ఎంతో నేను సపోర్ట్ చేశాను, తనకి ఫుడ్డే కానీ షెల్టర్ విషయంలోనే కానీ తను వేసుకునే బట్టల కాడ నుంచి నేనే తనకి ఇప్పించాను అన్ని. నేను వాడేవన్నీ బ్రాండెడే, నేను నేను ఎలా అయితే బ్రాండెడ్ వాడతానో తనకు కూడా అదే బ్రాండ్లో నేను అన్ని కొనిచ్చాను. కానీ ఈరోజు తను నా మీద అగెనెస్ట్గా మాట్లాడుతున్నాడు అంటూ వైజాగ్ సత్య గారు కుర్చీ తాత పైన కేసు పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో మనకు పంపించారు, చూద్దాం ఒకసారి.
స్వాతి నాయుడు, ఇది అన్యాయం.
అయ్యో నేనేం చేశాను తాత?
కూర్చో. నా మీద ఒకవేళ ఏమైనా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు ముగ్గురు కొడుకులు ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా పోదు. లక్షలు లక్షలు సంపాదించడం అందరూ.
పాపం మా వీడియో చూసినప్పుడు నాకు కూడా బాధ అనిపించింది. తన వాయిస్లో వైబ్రేషన్, చాలా బాధగా మాట్లాడుతున్నాడు, తనకు ఆల్రెడీ హెల్త్ బాగాలేదు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి దగ్గర పెట్టుకున్నందుకు ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు సత్య అని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నారు. ఇంకొందరు పాపం తనని ఈ వయసులో ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, సరే తిడితే తిట్టాడు అంటే అన్నాడు, తన మెంటాలిటీ బాగాలేదు, ఇంతవరకు చాలా మంది మీద అలానే అన్నాడు కదా, మరి వదిలేయొచ్చు కదా, తనని జైలుకి తనని పోలీస్ స్టేషన్కి పట్టిస్తే తనకేమొస్తుంది, తనకేంటి యూజ్ దానివల్ల అని చెప్పేసి ఇంకొందరు మాట్లాడుతున్నారు. దీనిపైన నేను స్వాతి నాయుడు గారికి మెసేజ్ చేసినప్పుడు తను మనకు పంపించిన ఒక వాయిస్ రికార్డ్ విందాం.
తను సత్యకి అగెనిస్ట్గా మాట్లాడుతున్నాడని సత్య కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు.
సో నాకు ఇలా చెప్పింది. దీని తర్వాత మార్నింగ్ వాళ్ళు మీడియాతో మాట్లాడినప్పుడు నాకు ఒక వీడియో షేర్ చేశారనమాట స్వాతి నాయుడు గారు.
సో హాయ్, నేను స్వాతి నాయుడు. అండ్ కుర్చీ తాత గురించి అందరికీ తెలిసిందే కదా. సో ఎలా అంటే ఆయనకి షెల్టర్ లేదు, ఉండడానికి ఏమీ లేదు, అండ్ రోడ్స్ మీద బెగ్గింగ్ చేసుకుంటూ, అంటే ఛానల్స్ వాళ్ళు కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూడా తనతో వీడియోస్ తీసుకుంటున్నారు, కానీ ఎవరు మనీ ఇచ్చింది అట్లా కూడా ఏం లేదు. సో అలాంటి పర్సన్కి వైజాగ్ సత్య ఎట్లా అంటే షెల్టర్ ఇచ్చి ఫుడ్ ఇచ్చి తనకి బాగా చూసుకుంటూ ఇలా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు. అయితే ఏంటంటే తాతేమో సత్యకి ఆపోజిట్గా మాట్లాడుతున్నాడు అనమాట. సో సత్యకి ఆపోజిట్గా మాట్లాడుతున్నాడు అండ్ చాలా బ్యాడ్గా మాట్లాడుతూ వీడియోస్ చేస్తున్నాడు. ఏంటిది అంటే ఛానల్స్ వాళ్ళు నాకు మందు తాగిపించి ఇలా మాట్లాడిపిస్తున్నారు అంటున్నాడు. ఒకసారి రెండు సార్లు ఎవ్రీ టైం అలాగే చేస్తున్నాడు. సో ఈ విధంగా చేస్తున్నాడు అనమాట. ఇంకా అలా చేస్తున్న తర్వాతకి చూసి చూసి ఇంకా సత్య ఏంటంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇంకా అప్పుడు నేను కూడా సపోర్ట్గా ఉన్నాను సత్యకి. అప్పుడు తాత ఏంటంటే నన్ను చూసి ఇది అన్యాయం స్వాతి నాయుడు, నువ్వు కూడా అతనికే సపోర్ట్ చేస్తున్నావా అనేసి అన్నాడు. అది మ్యాటర్ జరిగింది.
అంటే తాత చాలా మందిని తిట్టాడు, మనందరికీ తెలుసు. కేసీఆర్, కేటీఆర్, ఎవ్రీబడి, అందరు పెద్ద పెద్ద వాళ్ళందరికీ తిట్టాడు. సో సత్యాన్ని కూడా బ్యాడ్గా మాట్లాడుతున్నాడు, అందుకనే సత్య కంప్లైంట్ ఇచ్చాడు. అందుకే తాతని పోలీసులు అరెస్ట్ చేశారు. అది మ్యాటర్. ఇంకా పోలీసులు తీసుకెళ్లి తాతని కుర్చీ మడత పెట్టేశారు.
సో ఇప్పుడు తనైతే మనకు చెప్పింది అయితే ఇదండి. సో ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ ఇక్కడ వరకు వచ్చింది. సో వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. దీన్ని చూసిన కొంతమంది ఏమంటున్నారంటే, ఒకప్పుడు కూడా తను అలానే తిట్టాడు కదా, మరి ఇప్పుడే కొత్తగా ఏం తిట్టలేదు కదా, ఇది మీకు తెలుసు కదా, తెలిసి కూడా మీరు తనని మీ దాకా రానియడం అది మీరు చేసిన తప్పే కదా అని చెప్పేసి ఇంకొందరు మాట్లాడుతున్నారు. ఈ ఏజ్లో తను ఆల్రెడీ నేను ఇట్లా నాకు అమౌంట్ ఇచ్చారు అందుకే నేను ఇలా మీ పైన అగెనిస్ట్గా మాట్లాడాను అని చెప్పేసి తను మాట్లాడుతూ వస్తున్నప్పుడు వీళ్ళు క్షమించవచ్చు కదా అని ఇంకొందరు అంటున్నారు. అసలు మీరేమనుకుంటున్నారు వీటిపైన మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పటివరకు వైజాగ్ సత్య గారిని తిట్టిన వీడియో అయితే నేనైతే చూడలేదండి. నేను కూడా వెతుకుతున్నాను ఆ వీడియో ఎక్కడుంది, మరి ఏమని తిట్టాడు ఏంటి, వాళ్ళ దాకా ఇన్ఫర్మేషన్ ఎవరు పాస్ చేశారు తిడుతున్నారు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి నేను వాళ్ళ ఫ్యామిలీకి కాల్ చేశాను. వాళ్ళ ఫ్యామిలీకి కాల్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడిన క్లిప్ అనేది నేను ఒకటి రికార్డ్ చేశాను, ఒకసారి వినండి.
వినిపిస్తుందా?
ఆ, అక్క
వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుందండి.
యా, అది నేను E nine six media నుంచి కాల్ చేస్తున్నాను.
ఎక్కడి నుంచి?
E nine six media.
ఆ,
అది కుర్చీ తాతని అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వైజాగ్ సత్య గారిని ఏమన్నారండి, అసలు ఏం జరిగింది?
అది మా నాన్నగారికి తెలుసండి, ఆ సత్య గారికి తెలుసండి.
మీకు షెల్టర్ ఇచ్చింది, ఫుడ్ పెట్టింది అంతా సత్య గారే అంట కదా, నిజమేనా?
మాకు షెల్టర్ తనెందుకు ఇచ్చిరండి? మేము ఇక్కడ రెంటుకుంటాము.
మాతోనైతే స్వాతి నాయుడు గారు ఒక వాయిస్ క్లిప్ పెట్టినప్పుడు అందులో అన్నారండి, షెల్టర్ ఇచ్చింది తనే, అన్ని చూసుకుంది తనే, మరి ఈరోజు తన మీదనే నెగిటివ్ గా అందరికీ చెప్తున్నాడంట, డబ్బులు ఇచ్చి నెగిటివ్ గా చెప్పమన్నారంట అని చెప్పేసి అంటున్నారు.
ఎవరు? మా మా నాన్నగారికి షెల్టర్ ఇచ్చారంటున్నారా? మొత్తం పది మంది ఫ్యామిలీకి షెల్టర్ ఇచ్చింది అంటు అంటున్నారా?
మీ నాన్నగారికే షెల్టర్ ఇచ్చారు, ఫుడ్ పెట్టారు అని చెప్పి.
ఆ, మా నా మా నాన్నగారు తను కలిసే తిరిగిర్రు. ఏమైనా అది ఆ, మా ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఫస్ట్ సత్య గారికి కాల్స్ వస్తుండే. అదిగా ఎట్లయిందో ఏమో తెలీదండి. కాకపోతే మేము అంటనే ఉన్నాం అదంతా ఫేక్ న్యూస్ అండి, వదిలేయండి అట్లా అంటే ఇప్పుడు మాకు కూడా అడుగుతుర్రు జనాలు, మీ నాన్న తరపున మీకు డబ్బులు వచ్చినాయంట కరెక్ట్ అంటే అదంతా ఫేక్ న్యూస్ అండి అని మేము కూడా చెప్పుకొస్తున్నాము.
అది గుంటూరు కారం సాంగ్ కి కూడా వన్ లాక్ వరకు ఇచ్చారు అని చెప్పేసి విన్నాం కదా. అదే కుర్చీని
అదంతా ఫేక్ న్యూస్, అదంతా ఫేక్ న్యూస్ అండి.
సింగిల్ రూపీ కూడా ఇప్పించలేదా మీకు?
లేదండి, అదంతా ఫేక్ న్యూస్. ఒకవేళ ఇప్పుడు మీరు ఎక్కడైనా ఇంటర్వ్యూ పెడతారంటే నేను మా అమ్మ వచ్చి మాట్లాడతాం.
ఓకే, వస్తారా?
సో ఇదండి, నేను తనతో మాట్లాడాను. వాళ్ళు ఆ టైంకి రమ్మన్నారు, బట్ ఆ టైంకి మాకు పాసిబిలిటీ అవ్వక నేను వాళ్ళ దాకా వెళ్ళలేకపోయాను. ప్రస్తుతం అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అయితే ఇవి. నేను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒకసారి వైజాగ్ సత్య గారిని కూడా కలిసి అసలు ఏం జరిగింది, మరి తను మిమ్మల్ని తిట్టాడు అని చెప్పేసి అన్నారు కదా, మరి ఆ వీడియో ఎక్కడుంది, ఏమని తిట్టాడు, ఇలాంటి డైలాగ్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇలాంటివన్నీ కూడా నేను కూడా వినాలి, విన్న తర్వాత క్లారిటీకి వద్దామని చెప్పేసి నేను కూడా ప్రస్తుతం అయితే వాళ్ళని ఇంటర్వ్యూకి పిలిచాను. వాళ్ళు కూడా వస్తానన్నారు. వాళ్ళు రాగానే మరీ ఒక మళ్ళీ ఒక వీడియో చేసి అసలు వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు కూడా ఒక వీడియో అయితే అందరికీ వినిపిస్తున్నారు, నాకు సత్యానే అప్పటి నుంచి హెల్ప్ చేశాడు అని చెప్పేసి కుర్చీ తాత మాట్లాడాడు అని చెప్పేసి ఒక వాయిస్ రికార్డ్ అయితే అందులో నిజమెంత అబద్ధం ఎంత ఏంటి అనేది తెలియట్లేదు. కొందరు సత్య గారిని సత్య గారిని అపదం చేసుకుంటున్నారు, ఇంకొందరు కుర్చీ తాత గారిది తప్పు అని ఇంకొందరు అంటున్నారు. అసలు తప్పు ఎవరిది అనేది చూస్తున్నాం, మీరు చెప్పండి మరి. Thank you.